దర్శనం చెయ్యాలనుకుంటున్నాను అని ఆమె కూడా సిద్ధంగా ఉన్నది. అనేసరికి వెంటనే ఆ మహానుభావుడు సీతమ్మ తల్లి ఈ చూడాలని అనుకుంటున్నదన్న విషయం తెలుసుకొని రామచంద్రమూర్తికి చెప్పారు. ఆంజనేయ స్వామి వారు వెళ్ళి వెంటనే మహానుభావుడు రామచంద్రమూర్తి ఏం చేశారంటే ఈ మాట విన్నారు. ఒక్కసారి శోక సంతప్తమైనటువంటి, అంటే శోకం చేత బాధపడుతున్నటువంటి ఆ సీతమ్మ తల్లిని చూడవలసింది స్వామి, ఆమె కూడా మిమ్మల్ని చూద్దాం అనుకుంటున్నది, మీ విజయాన్ని తెలుసుకుని చాలా సంతోషంగా ఉన్నది, కాబట్టి మీరు ఒక్కసారి మీరు ఆ తల్లిని కాస్త ప్రవేశపెట్టే ఏర్పాటు చేయవలసింది. అంతే తప్ప వెంటనే ఆంజనేయ స్వామి వారు తీసుకురావడానికి వీలేదు. ఏం చెప్పారో అంతే. ఆ మాట విన్నారు, వెళ్ళి సీతమ్మకి చెప్పారు, వచ్చారు. వచ్చిన తర్వాత విభీషణుని పిలిచారు రామచంద్రమూర్తి. నాయనా విభీషణ, నువ్వు ఆమెను కాస్త సీతాదేవిని ఇక్కడికి ప్రవేశపెట్టవలసింది. ఎలా? శిరస్నాతాం సంయుక్తాం ప్రతికర్మణ మహార్హాభరణోపేతాం మహార్హాంబర ధారిణీం ఆరోప్య శిబికాం దీప్తాం పరార్థాంబర సంవృతాం. ఏం చేస్తామంటే సీతాదేవిని శిరస్నానం చేసి దివ్యమైనటువంటి రీతిగా ఆ మహార్హమైన యోగ్యమైన వస్త్రములు, దివ్య ఆభరణములు, దివ్యాంబరములు ధరించి రమ్మనమని నేను చెప్పానని చెప్తున్నారు. ఈ దివ్యాంబరములు, దివ్యమైన ఆభరణములు ఈ రావణాసురుడి యొక్క ఇంట్లో ఉన్నవి కాదండి. అంతకుముందు అనసూయాదేవి దర్శనం చేసుకుంది, లోపాముద్రాదేవి దర్శనం చేసుకుంది. ఆ చేసుకున్నప్పుడు ఆ లోపాముద్రాదేవి వాళ్ళు అనుగ్రహించినటువంటి దివ్యమైనటువంటి ఆభరణములు, ఆ అంగనము శరీరం రాసినటువంటి ఆ చందనాదులు అవి ఉన్నవన్నమాట. వాటిని ధరించి రమ్మనమని రామచంద్రమూర్తి చెప్పారు. స్నానం చేసి రమ్మనమని చెప్పారు. అందుచేత ఈ రకంగా రక్షోభిర్బహుభిర్గుప్తాం ఆజహార విభీషణ. విభీషణుడు చెప్పారు, ఎందుకంటే రాజతనై ఉన్నాడు, పట్టాభిషిక్తుడై రాజయ్య ఉన్నాడు. అతనితో చెప్పటికి ఆయన బయలుదేరి వెళ్ళాడు. సీతమ్మ తల్లితో చెప్పారు, నమస్కారం చేశారు పరమానందంతో. అమ్మా సీతమ్మ తల్లి, ఆ ధర్మబాబు రామచంద్రమూర్తి మిమ్మల్ని రమ్మనమన్నారు అని చెప్పంటే ఇదిగో వస్తున్నాను. అమ్మా ఎలా కాదమ్మా తల్లి, ఎలా చెప్పారంటే రామచంద్రమూర్తి మిమ్మల్ని నేను అస్నాత్తైవ, నేను స్నానం చేయకుండానే వచ్చేస్తాను ఆయన రామచంద్రమూర్తి దగ్గరికి. లేదు, రామచంద్రమూర్తి ఏం చెప్పారంటే మిమ్మల్ని స్నానం చేసి ఆభరణాలన్నీ ధరించి దివ్యమైన వస్త్రాలను ధరించి రమ్మనమన్నారు. అనేసరికి ఓహో అలా అయితే ఆ రకంగానే చేస్తాను అని ఆ తల్లి అదే రీతిగా చేసింది. విభీషణుడితోటి సంభ్రమ చాబ్రవీత్ రామ చక్షుష. ఇంత లోపల సీతాదేవి అలంకారం చేసుకుంది, మహాతల్లి శిరస్నానం చేసింది, వచ్చింది. ఎందుకంటే అయోగ్యమైన ప్రదేశంలో అయోగ్యమైనటువంటి వ్యక్తులతోటి మాట్లాడినటువంటి దోషములు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఏం చెయ్యాలో.